Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారిని మరోవైపు భారత ప్రభుత్వం మరో పురస్కారంతో గౌరవించబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. జనవరి 26 తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించబోతున్న పౌర పురస్కారాల్లో చిరంజీవి గారిని పద్మ విభూషణ్తో సత్కరించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనిపై సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ సంవత్సరం పద్మ అవార్డుల జాబితాలో చిరంజీవి గారు పేరున్నట్లు ఢిల్లీ నుంచి సమాచారం వచ్చిందట. చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన విశిష్ట సేవలకు మాత్రమే కాకుండా కోవిడ్-19 మహమ్మారి సమయంలో చిరు చేసిన సామాజిక సేవకి గాను ఆయనకి పురస్కారం ఇవ్వబోతున్నట్లు టాక్ నడుస్తోంది. కోవిడ్-19 బారిన పడిన బాధితులకు రక్షించడానికి అప్పట్లో చిరంజీవి గారు ఓ ఫండ్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ప్రజలకు క్లిష్టమైన వైద్య సదుపాయాలను అందించడానికి అంబులెన్స్ సేవలను కూడా ప్రారంభించారు. ఇక చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ కూడా చాలా మందిని ఆదుకుంది. వీటన్నింటిని గుర్తించిన చిరు పద్మ విభూషణ్తో సత్కరించాలని ప్రభుత్వం నిర్ణయించిందట. ఇక అయోధ్యలో శుక్రవారం జరగనున్న శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపనకి ఇప్పటికే చిరంజీవి గారికి ప్రధాని నరేంద్ర మోడీ నుంచి ప్రత్యేక ఆహ్వానం అందిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన కుటుంబంతో సహా అక్కడికి వెళ్లాలని భావిస్తున్నారు. చిరంజీవి గారికి 2006లో పద్మభూషణ్ అవార్డు లభించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇలా తెలుగు ఇండస్ట్రీ నుండి చిరంజీవి గారు అరుదైన రికార్డులను, గౌరవాలను పొందుతున్నారు. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అన్ని రంగాల్లో రాణించినందుకు ఆయన అరుదైన ఘనతను దక్కించుకున్నారు. దీంతో టాలీవుడ్ సైతం షాక్లో ఉందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.